Welcome to the Crime Counter News India channel. కోరికలు తీర్చే కొండపై వెంకన్న. C C N I channel reporter Rahamtulla. Bellamkonda Nagireddipalem మధ్య గల పర్వతంపై వెలిసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి మాచేపాలెం గ్రామస్తులు మద్దు వెంకట సాంబశివరావు వెండి సేటరి, వెండి ప్లేట్లు వారి అన్నయ్య ద్వారా ఆలయ ధర్మకర్త గోపాల్ నాయక్ అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ స్వామివారి ఆలయానికి అన్ని విధాలా సహకరిస్తామని, రానున్న రోజుల్లో పుణ్యక్షేత్రంగా కొలువు తీరుతుందని వారు అన్నారు. అనంతరం ఆలయ ధర్మకర్త ప్రత్యేక పూజలు నిర్వహించి వారిని సాల్వతో సత్కరించారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త మాట్లాడుతూ కోరికలు తీర్చే కొండపై వెంకటేశ్వర స్వామి అని, స్వామివారి ఆలయ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు పరశురాం, యువ కిషోరాచార్యులు, భక్తులు పాల్గొన్నారు.
కోటేశ్వరనామధేయస్య ధర్మపత్ని భారతీనామ్యాః శ్రీహితానామ్యాః వర్ణితానామ్యాః వర్షితానామ్యాః సహ కుటుంబస్య విమర్శకగోత్రోద్భవస్య బాబురానామధేయస్య ధర్మపత్ని సుశీలాదేవీనామ్యాః ఆనందకుమారనామధేయస్య ధర్మపత్ని పార్వతీనామ్యాః పుష్పజానామ్యాః వెంకట గురుచరణనామధేయస్య సహ కుటుంబస్య మురుగులగోత్రోద్భవస్య సుబ్బారావు నామధేయస్య వెంకటరామయ్య నామధేయస్య ఉషారాణి నామ్యాః శ్యామిలీ శ్వేతానామ్యాః శ్రీరామ్ గుణశేఖరనామధేయస్య నవ్యశ్రీ నామ్యాః ఝాన్సీ లక్ష్మీ నామ్యాః బిందు శ్రేష్ఠానామ్యాః లక్ష్మీ హాసిని నామ్యాః కృష్ణప్రసాద్ నామధేయస్య పూర్ణిమా నామ్యాః.
ఓకే.